Tollywood super star Mahesh Babu దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో ఓ భారీ ప్రాజెక్ట్ తెరకెక్కబోతుంది. మహేష్ కెరీర్లోనే ఇరవై తొమ్మిదో చిత్రంగా రూపొందబోతుంది. ఏడాది క్రితమే ఈ సినిమా పనులు మొదలయ్యాయి. దాదాపు ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి కావచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఈ చిత్రానికి సంబంధించి ఏ చిన్న రూమర్ వచ్చినా సోషల్ మీడియాలో సంచలనంగా మారుతుంది. తాజాగా ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి ఓ న్యూస్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతుంది. Mahesh Babu కెరీర్లోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ చిత్రంలో హీరోయిన్ ఫిక్స్ అయినట్టు వార్తలు బయటకు వచ్చాయి. Rajamouli తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ సరసన ఫారిన్ బ్యూటీ ఒలివియా మోరిస్ నటించింది. మహేష్ Babu మూవీలోనూ ఫారిన్ బ్యూటీని తీసుకున్నట్టు వార్తలు వినిపించాయి. ఈ సినిమా రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇందులో ఫారిన్ నటీనటులు ఉండే అవకాశం ఉందని గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ అనే ఇండోనేషియా నటిని తీసుకున్నట్టు ఊహాగానాలు వినిపించాయి. అమెరికాలో పుట్టిన చెల్సియా ఇండోనేషియన్ భాషల్లో పలు చిత్రాల్లో నటించింది. ఇప్పుడు మహేష్ Rajamouli మూవీలో కీలక పాత్ర పోషించనున్నట్టు టాక్ నడుస్తుంది. అంతేకాదు, ఇన్స్టాగ్రామ్లో Rajamouli ని చెల్సియా ఫాలో అవ్వడంతో ఈ వార్తలు కాస్త నిజమేనని కొందరు అభిప్రాయపడ్డారు. ప్రజెంట్ ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ కొనసాగుతుంది. దాదాపు కథ పూర్తయినట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్తో పాటు ఇతర నటీనటుల ఎంపికపై ఎలాంటి వివరాలు బయటకు రాలేదు. ప్రీ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ కాగానే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి జక్కన్న తన ప్రాజెక్టుకు సంబంధించిన కీలక విషయాలను వెల్లడించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.